సత్యసాయి జిల్లా మరి కదిరి పట్టణం నందు మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారి కాంస్య విగ్రహం వద్ద ఆయన 135 సంవత్సరాల వర్ధంతి సందర్భంగా మరి బహుజన్ సమాజ్ పార్టీ కదిరి మరి పుట్టపర్తి నియోజకవర్గాల ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతిని ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆధునిక భారతదేశంలో మరి ఆ రోజు ఉన్నటువంటి కులం, మతం, మరి కుల వివక్షత, మరి మత వివక్షత, మరి ఋతుమతులకు వ్యతిరేకంగా, అంటరానితనానికి వ్యతిరేకంగా మరి 1848లోనే పోరాటం చేసినటువంటి మహనీయుడు మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. మరి గాంధీ గారికి మహాత్మా జ్యోతిరావు మహాత్మా అనే బిరుదు ఎక్కడ ఇచ్చినటువంటి సందర్భం లేదు. మరి జ్యోతిరావు పూలే గారికి లక్షలాది మంది జనంలో మహాత్మా జ్యోతిరావు పూలే మహాత్మా అనే బిరుదు ఇచ్చినటువంటి మహనీయుడు, ఆధునిక బహుజన విప్లవకారుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. అయితే మనకు స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం వచ్చిన తర్వాత మరి ఈడ సేవా కులాలు, వృత్తి కులాలు, సంచారి జాతి కులాలను మరి ఇప్పటికీ నీచ నికృష్టంగా ఈ పాలక ప్రభుత్వాలు మరి చూడబడతా ఉన్నాయి. దీనికి కారణము ఈ కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలు మనల్ని 1931లో మరి బీసీలకు కులగణన ఆ రోజు చేస్తే ఇప్పటికీ స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అవుతున్నా మరి బీసీలు ఎంతమంది ఉన్నారు? మరి ఆ లెక్కలు మరి పక్షులకు, జంతువులకు అన్నిటికీ ఉన్నాయి. మరి బీసీలకు మాత్రమే లెక్కలు లేదంటే ఈ పాలక ప్రభుత్వాలు మరి 79 సంవత్సరాలుగా మనల్ని నయవంచన చేస్తున్నారా లేదా? అయితే మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి దాదాపుగా మరి 40 సంవత్సరాల సుదీర్ఘ ఆయన రాజకీయ చరిత్రలో మరి అబద్ధాలు చెప్పుకుంటూ మరి రాజ్యం వెళ్తూ ఉన్నారు. ఎందుకంటే మరి బీసీ డిక్లరేషన్లో స్థానిక సంస్థల్లో మరి బీసీలకు 50% రిజర్వేషన్ ఇస్తానని చెప్పేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి ఇప్పుడు ఎందుకు మనకు ఇంప్లిమెంట్ చేయలేదు?
ఒకసారి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలారా, మరి సేవా కులాలు, వృత్తి కులాలు, సంచారి జాతులారా, ఒక్కసారి ఆలోచించండి. మరి భారత రాజ్యాంగంలో 10 సంవత్సరాలకు ఒక్కసారి మనకు రాజ్యాంగంలోనే పొందుపరిచారు బీసీ కులగణన, అన్ని కులాలకు కులగణన చేయాలని చెప్పేసి. మరి ఇప్పటికీ 79 సంవత్సరాలు అయితే మరి కులగణన చేయలేదు. మరి మనకి అబద్ధాలు చెప్పి ఈ పాలకులు మోసం చేస్తూ ఉన్నారు. ఇవి మన పార్టీలు కాదు, ఇవి కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలు. అందుకే ఆ రోజు పూలే గారు చదువుకుంటే సమాజం బాగుపడుతుందని చెప్పేసి తన భార్యకే చదువు చెప్పి మరి ఈ దేశానికి మహిళా ఉపాధ్యాయురాలు చేసినటువంటి ఘనత మరి పూలే గారికే దక్కుతుంది. అయితే ఆ చదువును ఏ విధంగా చదివితే నా వర్గాలకు బాగుపడతారని చెప్పేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి ఆయన ప్రపంచ మేధావి, అనేక పట్టాలు పొంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు మరి ఈరోజు మనము సగౌరవంగా తిరుగుతున్నామంటే భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఈ కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలు మరి రాజ్యాంగాన్ని తూట్లు పొడసాలని చెప్పేసి తన సొంత జెండాలు, సొంత ఎజెండాలను పెట్టి మనల్ని నయవంచన చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటికైనా స్థానిక సంస్థ ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. మరి అయ్యా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మాకు మీరు బీసీలకు 50% ఇస్తామన్నటువంటి రిజర్వేషన్ను అమలుపరిచి మీరు స్థానిక సంస్థ ఎలక్షన్లకి పోవాలా, లేదంటే బహుజన్ సమాజ్ పార్టీ మరి అంచెలంచెలుగా పోరాటం చేసి మరి మీ ప్రభుత్వాన్ని, మీ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని మరి అట్టడుగు వర్గాల్లోకి తీసుకొని పోయి మిమ్మల్ని ఎండగడతామని చెప్పేసి మరి బహుజన్ సమాజ్ పార్టీగా మీకు హెచ్చరిస్తున్నాం. అయితే ఈరోజు మన అట్టడుగు వర్గాలు మరి చైతన్యం కోసం మరి మనమందరము పోరాటం చేయాలా. మరి మనకు అధికారం కావాలంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం కావాలంటే మరి మన్యశ్రీ కాన్సీరామ్ గారు మరి భారతదేశంలో బీఎస్పీ పార్టీ ఏనుగు గుర్తు పార్టీని మనకు 1984లోనే తెచ్చిపెట్టారు. ఈ కుల మత పార్టీలు మరి నయవంచన చేసి మన వల్ల అధికారాన్ని రాకుండా మరి వాళ్ళు ఎలక్షన్ ముందు మన వాళ్లకు డబ్బులు ఎర్రగా చూపించి మన వాళ్ళతో ఓట్లు వేయించుకొని, ఓట్లు వేయించుకున్న తర్వాత వాళ్ళ విశ్వరూపాన్ని ప్రదర్శించి వాళ్ళు వాళ్ళ కులపోళ్ళు లక్షల కోట్లు దన్నుకుంటున్నారు తప్ప మన వర్గాలకు ఏది న్యాయం చేసినటువంటి సందర్భం లేదు. కాబట్టి మన పార్టీ అంటే బహుజన్ సమాజ్ పార్టీ, మరి ఈ పార్టీని ఆదరించి ముందుకు తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.